Welcome to our channel. ఈరోజు అత్యంత అద్భుతమైనటువంటి తులారాశి గురించి తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు కలిగిన నక్షత్ర జాతకులు తులారాశిగా చెప్పవచ్చు. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలోని ఏడవది. ఈ తులారాశి వారిని అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ జాతకులు సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైనటువంటి శ్రద్ధ చూపుతారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని వీరు భావిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నించొని తమ అందచందాలను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పు కలిగి ఉంటారు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితం యొక్క ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలను కృంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు తమ ఆలోచనలను ఎట్టి పరిస్థితులలోనూ బయటి వారికి చెప్పరు. వీరు ఇతరుల యొక్క కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ తులారాశిలో జన్మించిన వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. డబ్బును వృధా చేసేటటువంటి మనస్తత్వం వీరిలో ఉండదు. వీరికి ఎవరైనా డబ్బులిస్తే జాగ్రత్తగా ఆ డబ్బును వీరు క్రమశిక్షణతో వాటిని నిల్వ ఉంచుతారు. వీరిలో ఉన్నటువంటి గొప్ప గుణం ఏమిటంటే వీరు స్థిరాస్తులను అభివృద్ధి చేసుకుంటారు. వీరి పేరెంట్స్ ఏవైనా ఆస్తులు ఇస్తే ఆస్తిని డబుల్ చేసేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాంటి ఆర్థిక క్రమశిక్షణ మనం తులారాశి జన్మించిన వారిలో చూడవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా మందికి కూడా పొడవైనటువంటి శరీరం ఉంటుంది, చిన్నని ముక్కు ఉంటుంది, దృఢమైనటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనేటువంటి కోరిక వీళ్ళల్లో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సున్నితంగా న్యాయంగా ఆలోచించి చెప్పటంలో వీరు నేర్పరులు. ఎవరైనా ఎదురు కొట్లాడి వీళ్ళ దగ్గరికి వెళితే వీరు న్యాయం అనేది కరెక్ట్ గా చేస్తారు. చాలా చక్కగా ధర్మబద్ధంగా ఆలోచించి న్యాయం చేసేటటువంటి గుణం ఈ తులారాశి వారిలో ఉంటుంది. అయితే ఈ తులారాశిలో వారిలో ఉండేటటువంటి ఒక మంచి గుణం ఏమిటంటే పరోపకారం చేయటం. ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. అయితే వీళ్ళు ఇలా పరోపకారం చేయటం వలన కొన్ని చిక్కుల్లో పడతారు. ఈ పరోపకారం అనే ఈ మంచి గుణం వలన వీరు ఇబ్బందుల పాలవుతారు. ఒక్కొక్కసారి అవమానాలకి కూడా వీరు గురి కావాల్సి ఉంటుంది. తులారాశి వారి యొక్క యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేకమైనటువంటి సుఖాలను వీరు అనుభవిస్తారు.
తరతరాలకు కూడా ఆదర్శంగా నిలుస్తారు వీరు. బంధువర్గంలో విభేదాలు దీర్ఘకాలం కొంతమందిలో కొనసాగుతాయి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చినా సరే పాత పద్ధతులను వీరు అస్సలు వదిలిపెట్టరు. ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు వస్తాయి. ఎక్కువగా ఈ తులారాశి వారికి విదేశీయానం చాలా లాభకరంగా ఉంటుంది. అదేవిధంగా సాంకేతిక విద్యలో అధికంగా వీరు రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది ఉంటుంది. ఈ తులారాశి వారికి సంగీత సాహిత్యాలలో అభిలాష ఎక్కువగా ఉంటుంది. సంగీతం అనేది వీరు చక్కగా వింటారు. సంగీతాన్ని ఎక్కువగా వింటూ ఉంటారు. వీరికి సంగీత అభిలాష అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం కూడా త్వరగా వస్తుంది. ఎంత త్వరగా అయితే కోపం వస్తుందో అంత త్వరగా వీరు చల్లారిపోతారు. అయితే ఈ తులారాశి వారిని గనుక మనం గమనిస్తే మనోవాత్సల్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడింది గంట తర్వాత వీరు మాట్లాడకపోవచ్చు. మాట మీద ఒక్కొక్కసారి నిలబడరు. ఎందుకంటే వీరికి మనో చాంచల్యం ఉండటం వలన. తులారాశి వారిని గనుక మనం గమనించినట్లయితే దైవభక్తి చాలా అధికంగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా కూడా అది నిల్వ ఉండేటటువంటి పరిస్థితి కొంచెం తక్కువగానే ఉంటుంది. అందువలన ఈ తులారాశి వారికి ఇచ్చేటటువంటి సలహా ఏమిటంటే వీరు వీరి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని స్థిరాస్తిగా మార్చుకున్నట్లయితే వీళ్ళల్లో వీరికి ధనం అనేది స్థిరాస్తి రూపంలో నిల్వ ఉండేటటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ తులారాశి వారికి ఒక్కొక్కసారి అధిక ఖర్చులు, అసలు అనుకోటటువంటి ఖర్చులు వీళ్ళకు వస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ధనాన్ని స్థిరాస్తిగా మార్చుకోవటం, ఏదైనా ఫ్లాట్లు కొనుక్కోవటం, ఇల్లు కొనుక్కోవటం ఇలాంటి పనులు చేయటం వలన ఈ ధనం అనేది వృధా ఖర్చు అవ్వదు. కాకుండా స్థిరాస్తి రూపంలో అయితే చక్కగా నిల్వ ఉంటుందని భావం. రాశి జాతకులు ఉన్నత స్థానాలను అధిరోహించాలి అంటే లక్ష్మీదేవిని పూజించడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా పొంగలి సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. అదేవిధంగా ఒక అమావాస్య రోజున ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాలలో నేతితో దీపాన్ని వెలిగించడం ద్వారా ఎవరైతే వ్యాపార అభివృద్ధిని కోరుకుంటున్నారో వాళ్ళకి వ్యాపార అభివృద్ధి అనేది చేకూరుతుంది. మీకు ఇంకా ఓపిక ఉన్నట్లయితే లలిత సహస్రనామాన్ని చేయటం ద్వారా తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అయితే ఈ జాతకులకు శుక్రగ్రహం యొక్క ప్రభావం ఉండటం వలన గురువారం అన్ని విధాలా కలిసి వస్తుంది. గురువారం నాడు ఆరంభించే కార్యాలు వీళ్లకు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. ఏదైనా ఒక మంచి కార్యం చేయాలి అంటే మీరు గురువారం నాడు ప్రారంభించినట్లయితే అది అత్యంత శుభకరం. అదేవిధంగా ఈ తులారాశి జాతకులకు నీలపు రంగు ఎంతో మంచి చేకూరుస్తుంది. వీరు వీలైతే నీలపు రంగు చేతి రుమాలను వాడటం వల్ల మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇక అదృష్ట సంఖ్యల విషయానికి వచ్చినట్లయితే 6 అనే సంఖ్య వీళ్లకు శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే 4, 5, 8 అనే సంఖ్యలు సామాన్య ఫలితాలను ఇస్తాయి. అయితే చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్త్ర సేకరణ యందు ఆసక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి మహిళలు కారణం లేకుండానే ఆవేశానికి గురి అవుతూ ఉంటారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే వీరు ప్రశ్నించడానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. అలాగే ఈ చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి మహిళా జాతకులు మధ్య వయసు వరకు సుఖవంతమైనటువంటి భోగభాగ్యాలను అనుభవిస్తారు. తర్వాత ఈ జాతకులకు మితమైనటువంటి భోగభాగ్యాలు చేకూరుతాయి. అలాగే ఈ స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు దాక్షిణ్యాలు, దానగుణం, ధర్మబుద్ధి, నిగ్రహం కలిగి ఉంటారు. వీరు ఎవరితో మాట్లాడినా సరే చాలా మృదువుగా మాట్లాడతారు. ఈ స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు బ్రాహ్మణులకు దానం చేసే వారిగాను భోగభాగ్యాలను అనుభవించే వారుగాను ఉంటారు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు ఎటువంటి రుద్రాక్షలను ధరించాలి? తులారాశిలో జన్మించిన వారు ఏ రుద్రాక్షలు వేసుకోవచ్చు? ఎవరైతే ఈ తులారాశిలో చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాలలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధారణ చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. అదే విధంగా స్వాతి 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను ధరించడం ఎంతో శ్రేయస్కరం, సకల శుభాలను కూడా పొందుతారు. అదే విధంగా విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షని ధరించడం వలన సకల శుభాలను పొందుతారు. ఈ రుద్రాక్ష ధారణ ఏ విధంగా చేయాలి, రుద్రాక్ష యొక్క మహిమ ఎటువంటిది అనేటటువంటి తెలుసుకొని ధరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. తులారాశిలో జన్మించిన వారు ఎలాంటి రత్నాలను ధరించవచ్చో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు వజ్రాన్ని ధరించుట అత్యంత శుభకరం. అయితే ఎవరైతే ఈ వజ్రాన్ని ధరించాలని అనుకుంటున్నారో వారి నిపుణులైనటువంటి జ్యోతిష్య పండితులచే సంప్రదించి వారి యొక్క కుండలిని పరిశీలించిన తరువాత జాగ్రత్తగా వజ్రాన్ని ధరించాల్సి ఉంటుంది. ఎవరైతే చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు నక్షత్రాధిపతిని అనుసరించి పగడాన్ని ధరించాల్సి ఉంటుంది. అదే విధంగా ఎవరైతే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఉంటారో గోమేధికమును ధరించుట అత్యంత శుభప్రదం. అదే విధంగా విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కనకపుష్య రాగమును ధరించడం వలన అత్యంత శుభప్రదమని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. లక్ష్మీదేవిని ఎంత పూజిస్తే ఈ తులారాశి వారికి అంత అదృష్టపదం. అదే విధంగా ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం, మీకు వీలైతే ఇంటిలో సుందరాకాండను పారాయణ చేయటం వలన అతి అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏదైనా కార్యం జరగకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కొంతమంది. ఎన్ని గుళ్ళు తిరిగినా సరే వారికి ఆ కార్యంలో విజయం అనేది ఉండదు. అలాంటి పనులు ఆగిపోయిన వారు, వ్యాపార అభివృద్ధి జరగాలని అనుకున్న వారు ఇంట్లో సంకల్పం చేసుకు ఆంజనేయ స్వామి యొక్క సుందరాకాండ పారాయణం చేసినట్లయితే తప్పకుండా సకల శుభ ఫలితాలనేవి పొందుతారు. ఇదే వీరికి చెప్పేటటువంటి పరిహారం. తరువాత ఎవరికైనా పేదవారికి చలికాలంలో దుప్పట్లు పంచడం, అదేవిధంగా పేద విద్యార్థులకు కష్టపడి సంపాదించిన దానిలోని కొంచెం డబ్బులను ఖర్చు పెట్టి వాళ్ళని చదివించడం, ఇలాంటి దాన ధర్మాలు చేయటం వలన వీరికి అష్ట ఐశ్వర్యాలు కలిగి సకల పాపాలు కూడా నశించిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.